Hi friends, welcome to ANNAMAYYA I A S Academy. So ఈరోజు మనము లడాక్ ఎందుకు వార్తల్లో ఉందో చూద్దాం. లడాక్ ఈ మధ్యకాలంలో వార్తల్లో నిలిచింది. ఎందుకంటే లడాక్ సిక్స్త్ షెడ్యూల్ స్టేటస్ని కోరుకోవడంతో పాటు లడాక్ని పూర్తి స్థాయి రాష్ట్రంగా గుర్తించాలని చెప్పి, దీనికి ఒక ఎన్నికైన లెజిస్లేటివ్ అసెంబ్లీ కావాలని, అలానే ఎన్నికైన ప్రభుత్వం కూడా కావాలని లడాక్లో డిమాండ్లు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఈ డిమాండ్లు తీవ్ర రూపం దాల్చి అక్కడ కేంద్ర ప్రభుత్వం కర్ఫ్యూ విధించడానికి కారణమైంది. మనకు రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా జమ్మూ కాశ్మీర్ అనే రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేయడం జరిగింది. అందులో ఒకటి లడాక్. లడాక్లో మనకు లే అండ్ కార్గిల్ అనే రెండు ప్రాంతాలు ఉన్నాయి. సో లే, కార్గిల్కి ఆల్రెడీ స్వయం ప్రతిపత్తి మండళ్ళు ఉన్నాయి. కాకపోతే ఇవి కేవలం కార్యనిర్వహణ అధికారాలు మాత్రమే కలిగి ఉన్నాయి. అలానే మీరు సిక్స్త్ షెడ్యూల్ కౌన్సిల్స్తో పోల్చినట్లయితే అస్సాం, మేఘాలయ, త్రిపుర అండ్ మిజోరాంలో ఉన్న సిక్స్త్ షెడ్యూల్ కౌన్సిల్స్, భారత రాజ్యాంగంలోని Article two forty four clause two ప్రకారము ఈ సిక్స్త్ షెడ్యూల్ కౌన్సిల్స్కి కార్యనిర్వహణ, శాసన నిర్మాణ, ఆర్థిక మరియు ఆ, న్యాయపరమైన అధికారాలు ఉంటాయి. అంటే వీటికి స్వయం ప్రతిపత్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లడాక్ ప్రజలు లే, కార్గిల్కి సిక్స్త్ షెడ్యూల్ కౌన్సిల్స్కు ఉన్న అధికారాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అలాంటి విస్తృతమైన అధికారాలు ఇచ్చి స్వయం పాలన పెంచాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని వాటిని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము అమలు చే కొన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తామని ప్రకటించడం కూడా జరిగింది. ఉదాహరణకి మనకు లోకల్స్కి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను, అలానే ఈ స్వయం ప్రతిపత్తి మండళ్ళలో స్త్రీలకు ఒకటి బై మూడో వంతు రిజర్వేషను, అలానే లడాఖ్లో ప్రజలు మాట్లాడే భాషల్ని అధికారిక భాషలుగా గుర్తించడం. ఇటువంటి నిర్ణయాలు రెండు వేల ఇరవై ఐదు మేలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నప్పటికీ ఇవి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పడం లేదు. అలానే లడాక్ జనాభా కేవలం మూడు లక్షలు మూడు లక్షల లోపు మాత్రమే ఉంది. మరి మూడు లక్షల లోపు ఉన్న లడాక్కి ఒక ఎన్నికైన ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు, అలానే ఒక ఎన్నికైన శాసనసభ ఎంత మేరకు అవసరము? ఇంకొకటి ఏంటంటే లడాక్కి పూర్తి స్థాయి రాష్ట్ర స్థాయి ఇచ్చిన, రాష్ట్ర హోదా ఇచ్చినట్లయితే ఇది మనకు పాకిస్తాన్, చైనాకి దగ్గరగా అంతర్జాతీయ సరిహద్దు కలిగి ఉన్న ప్రాంతం. ఇక్కడ సెక్యూరిటీ సిచ్యువేషన్, అంటే భద్రతా వ్యవహార భద్రతకు సంబంధించిన అంశాల్లో నిర్ణయాలు తీసుకోవడంలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించవలసి వస్తుంది, లడాక్ ఒకవేళ రాష్ట్రం అయితే. సో ఇప్పుడు ఇది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి సర్వాధికారాలు కేంద్ర ప్రభుత్వానికే కలిగి ఉంటుంది. కాబట్టి ఈ లడాక్ సమస్యని పరిష్కరించడానికి కా- కేంద్ర ప్రభుత్వము ఒకవేళ రాష్ట్ర స్థాయి ఇవ్వకపోయినా లే, కార్గిల్లో ఉన్న స్వయం మండళ్ళకి సిక్స్త్ షెడ్యూల్ కౌన్సిల్స్ లాగా విస్తృతమైన అధికారాలు ఇవ్వాలి. అలానే వారి భాషలను అధికారికంగా గుర్తించినప్పటికీ ఎప్పటి నుంచి వాటిని అమల్లోకి తీసుకొస్తుందో కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పినట్లయితే అక్కడ ప్రజలు శాంతించే అవకాశం ఉంది. That's it about Ladakh, which is in the news.